ధన్యవాదాలు దేశాయ్ గారు. ఇక్కడ వచ్చినటువంటి బ్రాహ్మణ పెద్దలకు, మాతృమూర్తులకు, మరి మిత్రుడు బసవరాజు శ్రీనివాస్ గారు కానీ, బద్రీనాథ్ గారు కానీ, చాలామంది ఉన్నారు ఇక్కడ, రాంప్రసాద్ గారు కానీ, మన కప్పర్ ప్రసాద్, పెద్దలు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు ఆలూరి గారు కూడా ఆ మధ్య బ్రహ్మోత్సవం మీటింగ్ పెట్టాడు, నాకు గుర్తుంది. అట్లా బ్రాహ్మిన్స్ మనకు చేతనైనట్టు మన ఒక ప్రదేశంలో మనం పెట్టుకుంటున్నాం, చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కానీ అందరినీ ఒక గొడుగు కింద తీసుకురావాలనే ప్రయత్నంలో ఇది ఒక భాగము. ఎవరు సంస్థలు వాళ్ళకి ఉండనియండి, ఎవరు వ్యవస్థ వాళ్ళకి ఉండనియండి, కానీ అవసరమైతే అందరూ కలవాలి అనేటువంటి ఆలోచనతో ఇది పెట్టినట్టు బసవరాజ్ శ్రీనివాస్ గారు కాదు ఉద్దేశం అదే ఉండొచ్చని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకుముందు వారు రెండు మూడు మీటింగ్ పెట్టారు, కానీ నేను దానికి రాలేకపోయాను. అయితే ఈ యొక్క కార్యక్రమం చాలా మంచిది, ఎందుకంటే అందరికి ఒక లీడరు, అందరికి ఒక అసోసియేషన్, అంతా ఒకటే ఉండాలంటే కష్టం అది. అలా బ్రాహ్మిన్స్లో ఇంకా కష్టం అది చాలా, అది మనం గుర్తించాలి. అంటే ఎన్ని ఉన్నప్పుడు కూడా నేను జస్ట్ రెండు మూడు విషయాలు మీకు చెప్పాలనుకున్నాను. నేను చదువుతున్న రోజుల్లో ఏబీవీపీలో చదువుతున్న ఉన్నప్పుడు ఈ యొక్క క్యాస్ట్ ఆర్గనైజేషన్స్ అనేవి కూడా తక్కువ. నేను క్యాస్ట్ ఆర్గనైజేషన్స్లో కూడా పోకపోయేది, నాకు గుర్తింపు కూడా లేదు. నేను ఎమ్మెల్సీ అయ్యేదాకా నాకు బ్రాహ్మిన్స్లో గుర్తింపు లేదు, అది కూడా చెప్తున్నాను మీకు. కారణం ఏంటంటే నేను ఈ పరిచయాలు పెంచుకోవడము, అసోసియేషన్ తక్కువ ఉన్నాయి. కానీ ఎప్పుడైతే రాజకీయాల్లో రకరకాల మార్పులు జరుగుతూ ఉన్నాయో, పేపర్ చూస్తూ ఉంటే చాలా రకాలైన క్యాస్ట్ ఆర్గనైజేషన్స్ పెరుగుతూ ఉన్నాయి. మామూలుగా కాదు, అన్ని క్యాస్ట్ పెరిగి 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 ఏ విధంగా అయిందంటే బ్రాహ్మిన్స్కు క్యాస్ట్ ఆర్గనైజేషన్ లేరు, బ్రాహ్మిన్స్కు లీడర్స్ లేరు, కానీ ఆ కులానికి ఉన్నారు, ఈ కులానికి ఉన్నారు అనే ఆలోచన మనమే కళ్ళారా చూసినాం. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది చూశారు. రాజకీయాలలో కూడా సీట్ ఎవరికి ఇవ్వాలంటే ఈ కులంకు ఎక్కువ ఓట్లు ఉన్నాయి కాబట్టి ఈయనకే ఇవ్వాలి, ఈ కులానికి డబ్బులు ఎక్కువ ఉన్నాయి ఈ కులానికి ఇవ్వాలి, ఆ కులమైన పోటీ చేస్తే ఆ కులమంతా కూడా డబ్బులు తీసుకుని అక్కడ ఇవ్వటము, ఇవన్నీ నేను చూశాను, ప్రాక్టికల్గా చూశాను. అంటే బ్రాహ్మిన్స్ పరిస్థితి ఇంతకుముందు వాసుదేవ శాస్త్రి గారు చెప్పారు ఏమని, నా మాకు బ్రాండ్ పడ్డది అని చెప్పేసి. మరి పడ్డది ఆ రోజు అట్లా ఉంటే మీరు గాయత్రి మంత్రం కన్నా మీరు ఆ మంత్రమే ఎక్కువ చదివినప్పుడు వాస్తవానికి నిజంగా అది మనము దాంట్లో వెనక ముందు పోవాల్సిన అవసరం లేదు. మనం we are our community is having self respect. మనకు ఆత్మాభిమానం ఎక్కువ ఉన్నది. ఈ ఆత్మాభిమానం కూడా మనం కోల్పోతే ఎట్లా? మీరు ఎట్లా అంటున్నారు కానీ వంద కోట్ల రూపాయలు అని చెప్పారు బ్రాహ్మణ వెల్ఫేర్ అసోసియేషన్కి ఎంతో, అది తీపిచ్చింది ఎవరు బయటికి? నేను కౌన్సిల్లో మాట్లాడి ఆ రోజు గొడవ చేసి తీసుకొచ్చింది నేను బయటికి. ప్రతి నెల ప్రతి ఇయర్ కూడా దాంట్లో అలాట్మెంట్ చేయమని చెప్పింది ఎవరు? నేను. హరీష్ రావు ఒప్పుకున్నాడు, పొరపాటు అయిపోయింది, నేను బడ్జెట్లో రాయలే కానీ ఎవ్రీ ఇయర్ టెన్ క్రోర్స్ ఇస్తున్నామని చెప్పారు. అది ఇచ్చారా లేదా నా తర్వాత తర్వాత On the floor of the house చెప్పారు అది. కాబట్టి మీరు నా స్పీచెస్ కూడా ఉన్నాయి, నా బుక్ ఉన్నది, చాలామంది చదువుంటారు. నేను నా నేను చెప్పే అనే ఒక భావం ఏంటంటే మనందరం కూడా ఒక ఐక్యతతో ఉండాల్సిన అవసరం ఒకటి. రెండోది మనం ఒక ఆత్మ ఆత్మగౌరవం కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం లేదు. మనం ఒక పొలిటికల్ ఫోర్స్గా తయారు కావాల్సిన అవసరం లేదు, పొలిటికల్ బ్లాక్గా. కానీ పొలిటికల్గా మనకు ఎందుకు ఈరోజు ఇంపార్టెన్స్ లేదంటే మన నెంబర్ లేదు అది. కానీ ఒక కమ్యూనిటీ ఉంది, వాళ్ళు కూడా జీరో పాయింట్ ఏదో ఉన్నది ఆ కమ్యూనిటీ. మరి వాళ్ళు సీఎంలు అవుతున్నారు, మినిస్టర్లు అవుతున్నారు, రాజకీయాన్ని శాసిస్తున్నారు. మరి మనకు ఉన్నటువంటి ఫోర్ are five పర్సెంట్లో మనం ఎందుకు శాసిస్తలేకపోతున్నాం? ఒకటి ఏంటంటే మనం ఆర్థికంగా ఈరోజు కొద్దిగా వెనకబడినా ఇప్పుడిప్పుడే మన వాళ్ళు కొద్దిగా పై పైకి వస్తున్నారు. ముఖ్యంగా IT సెక్టార్లో కొద్దిగా ఉద్యోగాలు రావటము దాంతో దీంట్లో. కానీ మనం ఉద్యోగాలు చేస్తున్నాం ఐటీలో ఉన్నప్పుడు కూడా మన కమ్యూనిటీకి ఏం చేస్తున్నాం ఒకసారి మనం కూడా ఆలోచించాలి. చాలామంది బిజినెస్ మెన్ ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా ఆలోచించుకోవాలి. ఇది మన ఒక కమ్యూనిటీ అని ఒక యూనిటీ అని ఉంటే మనం కూడా ఇంతకుముందు నా దగ్గర చాలామంది వచ్చినప్పుడు బ్రాహ్మణ్ అనేది ఓన్లీ సింగిల్, దాని యొక్క వృత్తులు అంటే దాంట్లో కూడా కొన్ని వొకేషన్స్ ఉంటాయి. ఆ వొకేషన్స్ ఏంటంటే కొంతమంది రెవెన్యూ లెక్కలు రాస్తారు, వాళ్ళ కులంలో వర్గం వేరే ఇచ్చారు. కొంతమంది వేదాలు చదువుతారు, వాళ్ళకు వేరే ఇచ్చారు. కొంతమంది పండితులు పూజ చేస్తారు, అర్చకులు, వాళ్ళకు వేరే. కానీ all Brahmins are one, there is no division among Brahmins అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది అని మనకు ఉండాలి. ఈరోజు మ్యారేజెస్ కూడా మనం ఇంటర్ క్యాస్ట్ చేసుకుంటున్నాం. తెగలు మారితే మనం మనం ఎందుకు చేసుకోకూడదు? Why are so particular? Marriage is an institution which which actually fortifies caste. But మనం మనం కూడా వేరే దాంట్లో పోవాల్సిన అవసరం లేదు. మనకు ఉంటే ఒక అవకాశం వస్తుంది, ఏదైతే చూడమని కాదు, అటువంటి అవకాశాలు ఇస్తే మనం ఆబ్జెక్షన్ పెట్టాల్సిన అవసరం లేదు. మనం బల దాన్ని ఆ సిస్టమ్ కూడా బలపరచాల్సిన అవసరం ఉన్నది. అందుకనే మనం మైండ్ని తీసేయాలి. బ్రాహ్మిన్స్లో వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, మనం ఇది మనకి ఇది ఈ శాఖ అది అని అనకుండా all Brahmins right from Kashmir to Kanyakumari, Assam to Ahmedabad, ఎవ్వరు ఏ బ్రాహ్మణ్ చూసినా దంజం ఉంటుంది, గాయత్రి మంత్రం చదువుతాడు. అది that is our unity. అసలు అఖండ భారత్ అంటేనే మనది. ఈరోజు ఈ దేశంలో ధర్మాన్ని రక్షించాలన్నా, ఈ దేశంలో మన సంస్కృతిని రక్షించాలన్నా మన కమ్యూనిటీ. చాలామంది ఇప్పుడు ఐ ఫోకస్లో వాసుదేవ శర్మ గారు ఉన్నారు. వారు వారి పిల్లల్ని మంచి సంపన్నుడు ఆయన కూడా, కానీ వాళ్ళ పిల్లల్ని వేద వేద పండితులు చేస్తున్న వేద స్కూల్లో పెట్టారు ఇద్దరు పిల్లల్ని కూడా. అంటే రేపు వాళ్ళ పిల్లల్ని he wants to read యోది వేదాస్.
ఈ యొక్క వేదాలను రక్షించడానికి, మన కల్చర్ రక్షించడానికి ఎంతమంది అంటే చేస్తారండి? మన పిల్లల్ని ఐఐటి అనుకుంటాం, ఎంబీబీఎస్ చేయించి అనుకుంటాం. వేద స్కూల్లో ఎవరు పెడతారండి? వేరే కాలేజీలో మనం పెడుతున్నాం by sacrificing everything. But who are the people who are with us? ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. కాశ్మీర్లో ఎప్పుడో కాదు, మొన్న అనుకున్న నైంటీస్లోనే అక్కడ ఉన్నటువంటి పండితుల్ని ఊచకోత కోశారు, వాళ్ళ లేడీస్ని చేర్చారు, వాళ్ళని ఇల్లు లేకుండా బేదఖలు చేశారు. They became the mic అంటే ఒక మన దేశంలోనే వాళ్ళు శరణార్థులుగా అయిపోయారు, వాళ్ళు ఒక రెఫ్యూజీస్గా మన దేశంలోనే. ఎవరు ఎందుకు మాట్లాడలేదు వాళ్ళ మీద? ఎవరు ఎందుకు సపోర్ట్ రాలేదు? Because they were Brahmins. Pandit అంటే బ్రాహ్మిన్స్. ఎందుకు రాలేదు సమాజం? ఏం ఇప్పుడు ఒక చిన్న ఎక్కడైనా గొడవ జరిగితే, అంటే గొడవ కన్నా రేపో గీపో లేకుండా మన కొట్టడం ఇల్లు తగల పడితే కొంత మొత్తం సమాజం వాళ్ళపై హ్యూమన్ రైట్స్ కమిషన్, ఆ commission, international ఎమ్యూనిటీ ఎంఎన్సిటీ ఇంటర్నేషనల్ లవ్ అందరూ వచ్చేస్తారు. కానీ వేలాది మందిని వారిని శరణార్థులుగా మారుస్తే, వాళ్ళని చంపితే ఎవరు వచ్చారంటే మనకు ఎనీవన్ కేమ్? మనం కూడా మనం మాట్లాడలేం. కొంత మనం కూడా మన చరిత్ర కూడా తెలుసుకోవాలి, మనకి ఎక్కడ అన్యాయం జరుగుతుంది అనేది. ఏదో వంద కోట్లు వేయగానే ఓ మంత్రం అంటే మనం మంత్రం మర్చిపోయి ఆ మంత్రం చదవడం కాదు ఇక్కడ. It is our right. సమాజంలో మనం ట్యాక్స్ కడుతున్నాం, సమాజంలో అందరికీ బెనిఫిట్ వచ్చింది, మాకు కూడా బెనిఫిట్ ఇవ్వాలి మీరు. మనం అడుక్కోవడం కాదు, we have to demand it, it is our right. వాడు పెడితే మనం తీసుకోవడం కాదు, మన భిక్షోళం కాదు మనం. అది గుర్తుపెట్టుకోవాల్సిన మనం మనకు ఆత్మాభిమానం అనేది మనకు ఉంచుకోవాలి మనం. కాబట్టి ఆ ఆత్మాభిమానంతో మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. నేను ఒకటే మాట ఇక్కడ అందరూ ఒకటే మాట కొడుతున్నాను, మనకు కొంత ఈగోస్ ఉంటే ఉండొచ్చు, అలా వెళ్ళిపోయి మన సీనాన్న పిలిస్తే నీ ఎందుకు రావాలి, వాళ్ళు పిలిస్తే నీ ఎందుకు రావాలి, వాళ్ళు అట్లా అవసరం లేదు మనకు. You are all ఇండివిజువల్గా మీరందరూ you are having your own. అవసరం పడితే అందరం కలుస్తాం. ఇప్పుడు మంగభద్ర గారు వారిని సెల్ఫోన్లో పెడతారు, మన బాలసుబ్రహ్మణ్యం గారు ఇంకో చోట పెడతారు, ఇంకో అట్లా అట్లా నడుస్తూనే ఉంటాయి. కానీ అందరూ మనం హెల్ప్ చేసుకోవాలి. ఇంకో లాస్ట్ ఏంటంటే, నేను ఎందుకంటే నేను రాజకీయ నాయకుడు, రాజకీయాలు నేను మాట్లాడను, కానీ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. నేను చాలా ఎలక్షన్స్ చూశాను, నేను ఎన్నో ఖర్చు పెట్టుకున్నాను, పోగొట్టుకున్నాను, గెలిచాను, ఓడిపోయాను, అది వేరే మాట. కానీ ఎప్పటికైతే మనకు ఎకనామిక్ పవర్ లేకపోతే మనకు సోషల్ రెస్పెక్ట్ ఉండదు. సోషల్ రెస్పెక్ట్, ఎకనామిక్ పవర్ లేకపోతే మనకు పొలిటికల్ పవర్ రాదు. గతంలో ఎంతమంది మంత్రులు ఉండే, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉండే, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ఒక్క కార్పొరేటర్ టికెట్ కూడా మా పార్టీని కష్టపడి తీసుకోవాల్సి వచ్చింది, గెలిచినాం మనం. కానీ ఎంతమంది ఇస్తున్నారు? ఏ పార్టీ అయినా అరే ఈయనకి ఎందుకే ఈయన ఓట్లే లేవు వీళ్ళకు, వన్ పర్సెంట్ లేదు, టూ పర్సెంట్ లేదు అనుకుంటాడు. నేను ఒకసారి చెప్పాను మన మీటింగ్లో, అర్బన్ ఏరియాస్లో బ్రాహ్మిన్ పాపులేషన్ పెద్దది, తలుచుకుంటే మేము గెలుస్తాము, తలుచుకుంటే మేము ఓడగొట్టే శక్తి కూడా మాకు ఉన్నదనే విషయం చెప్పాను. దాదాపు fifteen to twenty constituencies in Telangana are there where Brahmins can win and Brahmins can make others to lose also and others to win also. తక్కువ అంచనా వేయకండి ఓటర్స్. ఈరోజు వనస్థలిపురం అయితేంది, ఎల్బీ నగర్ అయితేంది, కూకట్పల్లి అయితేంది, మల్కాజ్గిరి అయితేంది. If you go there urban పాపులేషన్లో ఈరోజు సెటిలర్స్ ఎక్కువ బ్రాహ్మిన్స్ ఉన్నారు. అది గుర్తించాల్సిన అవసరం కూడా ఉన్నది రాజకీయ పార్టీలు. ఎందుకంటే నేను పోటీ చేసినప్పుడు చాలా కమ్యూనిటీస్లో వాళ్ళ వాళ్ళ హెల్ప్ చేసుకుంటారు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ హెల్ప్ చేసుకుంటారు, చాలామంది ఫండింగ్ చేస్తారు. నేను ఒక వ్యక్తి దగ్గర పోతే, అన్న ఈసారి మా కులపోటు నుంచినాడా, నీకు ఈసారి ఏమనుకో డొనేషన్ ఇవ్వమని చెప్పారు. పర్లేదు చెప్పారు, ఎందుకంటే ఆయన అభిమానం ఆయన కులం మీద ఉన్నది. కానీ నేను మొన్న ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు నేను వద్దన్న టికెట్ నాకు తెలుసు, నా సర్వే రిపోర్ట్లు కూడా అది రావట్లేదు, కానీ కూడా పార్టీ ఇచ్చింది చేయమని చెప్పి చేశాను. మీకు ఫస్ట్ టైం చెప్తున్నాను, చాలామందికి ఉన్నారు, నీ పేరు ఇబ్బంది బాగుండదు. ఇప్పుడు our community worked hard, not only worked hard, వాళ్ళ సమయం పార్టీలకు అతీతంగా వాళ్ళు డబ్బులు కూడా ఇచ్చారు. మేము చెప్తే నలభై లక్షల రూపాయల దాకా ఆ రోజు మన కమ్యూనిటీ వాళ్ళు కలెక్ట్ చేసి మనకి ఇచ్చారు ఆ రోజు. And that should be there. ఆ యూనిటీ, ఆ కాన్షియస్నెస్, ఆ రియలైజేషన్ మనకు రాకపోతే టుమారో ఎవరైనా మిమ్మల్ని ఎవరు ఆదుకోరు, ఎవరు ఆదుకోరు. కాశ్మీర్లో అంతమంది ఊత కోస్తే ఎవరు ఆదుకోలేదు. మహాత్మా గాంధీ గారిని చంపితే అసాసినేట్ అయితే మీకు తెలుసో తెలియదో ఈ దేశంలో పెద్ద జెనోసైడ్ అయిందంటే మహాత్మా గాంధీ గారి అసాసినేషన్ తర్వాత మహారాష్ట్రలో, పూణేలో, మహారా ముంబైలో బ్రాహ్మణ్ ఫ్యామిలీస్ని బయటకు గుంజి చంపడం జరిగింది, వాళ్ళ లేడీస్ని చేర్చడం జరిగింది, వాళ్ళ పిల్లల్ని కూడా చంపడం జరిగింది. హిస్టరీ సప్రెస్ చేసింది మన హిస్టరీని. విక్రమ్ సంపత్ అనే బుక్ రాశాడు, ఆ బుక్ మీరు ఏమైనా చదవండి మీరు. ఈరోజు Brahmin community was massacred. Chitpavan Brahmins అంటారు వాళ్ళని, వాళ్ళందరినీ మ్యాసకర్డ్ చేశారు. అది హిస్టరీ ఈ సప్రెసింగ్ it. మీరు ఎప్పుడైనా గూగుల్లో పోయి, చాలా మంది ఇక్కడ IT వాళ్ళు ఉంటారు, మీరు గూగుల్లో పోయి సప్రె మన స్టడీ చేయండి. ఇది it is not for Basavaraj Srinivas, it is not for Badrinath, it is not for anyone, it is not for మన అందరి కోసం కాదు ఇది. ఇది మన రాబోయే జనరేషన్ కోసం అనేది ఆలోచించి మనం పనిచేయాలి. మన జనరేషన్ ముందుకు పోవాలంటే నేను చెప్తున్న IT sector పోయిందంటే మనకు ఉద్యోగాలు రావు. ఇంతకుముందు మన రిజర్వేషన్ గురించి మాట్లాడారు అర్పిత, నేను చెప్ నేను చెప్తాను, ten percent economically backward class reservations పెడితే ఇక్కడ ఉన్న ప్రభుత్వం దాదాపు దాన్ని మూడేళ్ళ దాకా దాన్ని బయటికి తీసుకురాలి. మనమే ఇక్కడ ఉన్న వాళ్ళే ఇందిరా పార్క్లో ధర్నా చేశారు, రాంప్రసాద్ చేశారు. ఇక్కడ ఉన్న వాళ్ళే చేశారు, చాలామంది మంగపత్ర గారు చేశారు ఆ రోజు ధర్నా చేస్తే అప్పుడు ఇది ఎంతమందికి ఛాన్స్ పోయింది? కనీసం టెన్ పర్సెంట్ ఈబీసీ రిజర్వేషన్స్ మీరు వాడుకోండి.
మన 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 రైట్ కదా అది, you have to use it. కాబట్టి ఈరోజు ఇంతమంది పెద్దలు వచ్చారు, బ్రాహ్మణ పెద్దలు, ఇక్కడ సంస్థ ఇవన్నీ కూడా పెడుతున్నారు. ఇక్కడ వారు ఎక్కడ ఎవరు కూడా all are leaders in their own capacity, ఎవరు ఎవరికి సుపీరియర్ కాదు. కాకపోతే అంటే it is only centre for unity, ఇది యూనిటీ సెంటర్ అనుకోవాలి, ఎవరిని ఒక ఆధిపత్యం కాదు ఇక్కడ అనే ఆలోచనతో మీ అందరు పనిచేస్తే, మీ అంటే మీ రాజకీయ నాయకులు మాకు అన్ని ఓట్లు కావాలి, ఒక కమ్యూనిటీ ఓటు కాదు కదా. తర్వాత బ్రాహ్మిన్స్ అనేది కూడా ఒక బ్రాహ్మిన్స్ కోసం ఆలోచించరు, అందరి గురించి ఆలోచిస్తారు, సమాజం గురించి ఆలోచిస్తారు. మనం సర్వే జనా సుఖినో భవంతు మనం మనం మాట్లాడతాం అది ఈరోజు మనం అందుకనే యాక్చువల్లీ బ్రాహ్మణ బహుజన ప్రియులు పడగా కొంతమంది కానీ బ్రాహ్మణ భోజన ప్రియులు చెప్పారు, కానీ బ్రాహ్మణ బహుజన ప్రియులు అది గుర్తుపెట్టుకోవాలి మనం. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కులాలు మనం తీసుకురాలే, కులాలు తీసుకొచ్చింది బ్రిటిషర్స్. ఈరోజు కులాల ఏది వివక్షత ఉందో అది బ్రాహ్మణులు తేలేదు, it was brought by Britishers, మన మీద వేస్తున్నారు. అది ఎప్పుడో వాళ్ళు చేస్తే ఇప్పుడు కూడా మనం దాన్ని we are facing the music for it, we are facing the issue. నేను చెప్తాను, మీరు కూడా చదవండి what is the Brahmins history. Be proud that you are Brahmin, but at the same time love other communities also, and we all will support the society. ఓ దేశం ముందుకు పోవాలంటే మనమే ఉండాలి ముందుకు, మనం లేకపోతే ఇంటలెక్చువల్ సెక్షన్ మనమే. What are the freedom మూమెంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు చాలామంది మన సంబంధించిన కమ్యూనిటీ వాళ్ళే అన్నీ పోగొట్టుకున్నారు. ఎవరు కనీసం వాళ్ళు రెస్పెక్ట్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది ఈరోజు మనకు. కాబట్టి మనం దాన్ని ఆలోచించి what Brahmin is అనేది ఒక్కసారి మీరు మీరు ఆలోచించుకొని ఈ కార్యక్రమం ముందు తీసుకుపోతుందిగా మీ అందరిని కోరుతూ, మరి నేను ఏం మాట్లాడాలో నాకు ఏం అర్థం కాదు, ఎందుకంటే అన్ని సంఘాల వాళ్ళు ఉన్నారు కాబట్టి ఏదో అవకాశం ఇచ్చారు దేశాయ్ గారు వీళ్ళందరూ. నాలుగు ముక్కలు చెప్పాను జస్ట్ అందరూ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.